హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సినీ నటి, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అయిన విజయశాంతి కుటుంబానికైతే తీవ్ర ప్రమాదంలో ఉన్నట్లు తెలుస్తుంది. అసలు వాళ్ళు ప్రమాదంలో ఉండడానికి కారణం ఏంటి, వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అన్న పూర్తి విషయాలు అయితే తెలుసుకునే ముందు వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అసలు విషయంలోకి వస్తే, చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి మీకు నరకం అంటే ఏంటో చూపిస్తా అంటూ బెదిరింపులకి పాల్పడ్డాడట. అసలు అలాంటి బెదిరింపులకు పాల్పడడానికి కారణం ఏమిటి? అసలు చంద్రశేఖర్ రెడ్డి విజయశాంతి సోషల్ మీడియా అకౌంట్ ను మెయింటైన్ చేసేవాడు. విజయశాంతిని ఉన్నత స్థానాల్లోకి తీసుకువెళ్తానని నమ్మబలికాడు. దీంతో చంద్రశేఖర్ రెడ్డిని నమ్మి పెద్ద మొత్తంలోని విజయశాంతి దంపతులు అయితే డబ్బులు ఇచ్చారు. అయితే ఆ చంద్రశేఖర్ అనే వ్యక్తి సోషల్ మీడియా అకౌంట్ ను మెయింటైన్ చేయకుండా వదిలేశాడట. దాంతోని విజయశాంతి దంపతులు అయితే అతన్ని ప్రశ్నించారు. మా దగ్గర డబ్బులు తీసుకొని ఇలా ఎందుకు చేస్తున్నావు అంటూ ప్రశ్నించారు. దాంతో నన్ను ప్రశ్నిస్తావా అంటూ అతన్ని ప్రశ్నించినందుకు నరకం అంటే ఏంటో చూపిస్తానంటూ విజయశాంతి దంపతుల పైన బెదిరింపులకు అయితే పాల్పడ్డాడట. అయితే విజయశాంతిని బెదిరిస్తూ చంద్రశేఖర్ రెడ్డి ఎస్ఎంఎస్లను అలాగే మెయిల్స్ ను పంపించాడట. దీంతో విజయశాంతి అతనిపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో అనుభవం ఉండి ఎంతో గొప్ప స్థానంలో ఉన్న విజయశాంతి గారినే మోసం చేసేశారు. మనమో లెక్క. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పై స్థాయిలోకి తీసుకొస్తా, నాకు అంత ఇవ్వండి, ఇంత ఇవ్వండి, మిమ్మల్ని అది చేసేస్తా, ఇది చేసేస్తా, నిలబెట్టేస్తా అనే మాటలైతే మీరు నమ్మకండి. ఎప్పుడు కూడా మీ కాళ్ళ మీద మీరే నిలబడగలరు, వేరే వాళ్ళు వచ్చి నిలబెట్టలేరు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.